Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం డిసెంబర్ ముప్పై ఒకటి ఉదయం పది గంటల సమయానికి చూస్తున్నాం. గ్రీన్ ఛానల్కు గ్రీన్ సిగ్నల్ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం ఒక అప్రూవ్ అయినటువంటి బిల్ అయితే చూస్తూ ఉన్నాం. ఇది మండల ఎడ్యుకేషన్ ఆఫీస్కు చెందినటువంటిది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలోని బిల్లు. ఈ బిల్లు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ దగ్గర ఇది డిసెంబర్ ఇరవై రెండో తారీఖున అయితే ఈ బిల్లు ప్రాసెస్ కావటం జరిగింది. తదుపరి ఈ విధంగా ప్రాసెస్ అయినటువంటి ఈ బిల్లు సీనియర్ అకౌంటెంట్ గారి దగ్గరికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై రెండో తారీఖునే చేరడం జరిగింది. వారు ఈ బిల్లుని డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు ఉదయం సమయంలో పది గంటల సమయంలో అయితే దీన్ని ప్రాసెస్ చేయడం జరిగింది. తదుపరి ఈ బిల్లు అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ గారి దగ్గరికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై ఏడో తారీఖునే చేరడం జరిగింది. వారు దీన్ని ఇరవై ఎనిమిదో తారీఖునైతే ప్రాసెస్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రాసెస్ అయినటువంటి ఈ బిల్లు యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ని కనుక చూసినట్లయితే అది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశను చూపిస్తూ ఉంది. దాదాపుగా అన్ని ట్రెజరీల్లోని డిపార్ట్మెంట్ల బిల్లులన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఈ విధంగానే ఫండ్ క్లియరెన్స్లో ఉన్నట్లు చూపిస్తూ ఉంది. ఇక పెన్షన్లకు సంబంధించి కూడా దాదాపుగా అన్ని బిల్లులు కూడా ఫండ్ క్లియరెన్స్ కోసం చూస్తూ ఉన్నాయి. వీటికి మనకి అమౌంట్ కనుక ఆ ఆర్బీఐ నుంచి అమౌంట్ కనుక అందిన వెంటనే ఇవైతే జీతాలు మరియు పెన్షన్లుగా జమ కావడానికి అవకాశం ఉంటుంది. అయితే మనకి ఈసారి జనవరి రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు సిఎఫ్ఎంఎస్ సైట్ అనేది అందుబాటులో ఉండదు, అది మెయింటెనెన్స్లో ఉంటుంది. కాబట్టి బిల్ స్టేటస్ని తెలుసుకోవటం కష్టంగా ఉంటుంది. అయితే జీతాలు మరియు పెన్షన్లు కనుక ఆర్బీఐ నుంచి మనకి నిధులు కనుక అందినట్లయితే అవి రెండో తారీఖు లోపే మనకి జమ కావటానికి అవకాశం ఉంటుంది. ఈ లోపు కనుక బిల్లుల్లో ఎటువంటి కదలిక వచ్చినా మన ఛానల్లో ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.